కౌతాళం మండలం వీర్దండి గ్రామం దగ్గర వార్దా నది గట్టుమై ఉన్న ఇక్కడికి ఎందుకు వచ్చినంటే తుమ్మిడిహట్టికి ఎగువన రెండు కిలోమీటర్లు ఉంటుంది. తుమ్మిడిహట్టి దగ్గర వైన్గంగా వార్దా రెండు కలిసి అక్కడ బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలని గతంలో ప్రభుత్వం డిసైడ్ అయ్యి నూట యాభై రెండు మీటర్ల ఎత్తుకు ఒక కెనాల్స్ తవ్వింది. ప్రాణహిత చేవెళ్లకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఒక డెబ్బై కిలోమీటర్ల కెనాల్స్ తవ్వింది. ఆ కెనాల్స్ ఏ హైట్లో అంటే నూట యాభై రెండు మీటర్ల హైట్. అంటే బ్యారేజ్ అక్కడ సామర్థ్యం ఎంత? నూట నలభై ఎనిమిది మీటర్లు మాత్రమే బ్యారేజ్ కట్టుకోవడానికి తుమ్మిడిహట్టి దగ్గర అవకాశం ఉంది. కాబట్టి kcr గారు గత సంవత్సరం మే మే తారీఖు మే ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసి యూనియన్ గవర్నమెంట్కి పంపడం జరిగింది. ఒక నాలుగు వేల ఎనిమిది వందల కోట్లతో ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసి ఈ వార్దా నది వీర్దండి గ్రామం దగ్గర ఒక బరాజ్ నిర్మాణం చేపడితే ఏవైతే డెబ్బై కిలోమీటర్ల కాలువలు తీసిండ్రో ఆ కాలువలకు ఎలాంటి లిఫ్ట్లు అవసరం లేకుండా నీళ్లు సప్లై చేసి పాత ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాల కానీ, బెల్లంపల్లి కానీ, ఆసిఫాబాద్ కానీ, మనకు కాగా సిరిపూర్, కాగజ్నగర్ ఈ నియోజకవర్గాలకు రెండు లక్షల ఎకరాల వరకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ బరాజ్ ప్రిపేర్ ప్రపోజ్ చేయడం జరిగింది. ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఒకవేళ kcr గారు చేసింది నచ్చకపోతే మేము లిఫ్ట్లో పెడతాం నూట నలభై ఎనిమిది మీటర్ల తోట ఎత్తులో బరాజ్ కట్టి అని చెప్పేసి తుమ్మిడిహట్టి దగ్గర బరాజ్ కడితే కట్టండి, లేదంటే ఇక్కడ నుంచి kcr ప్రపోజ్ చేసిన telangana ఆత్మను మనసులో పెట్టుకుని వీర్దండి దగ్గర గ్రామం దగ్గరనే బరాజు నిర్మాణం చేపడతామంటే చేపట్టి చేపట్టి ఇక్కడ రైతులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. గత ప్రభుత్వంలో ఈ వీర్దండి గ్రామం కోసం ప్రపోజ్ చేసినటువంటి కొన్ని ఆల్టర్నేటివ్స్ సైట్స్ ఇవన్నీ నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఆదిలాబాద్ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ మిర్చి పత్తి తప్ప ఏవి పండట్లేదు. రైతులు వాళ్ళ సొంతంగా వాళ్ళ పొలాల్లో కొంత కొంత చిన్న చిన్న కుంటల్లాగా తీసుకొని డీజిల్ ఇంజన్స్ పెట్టుకొని పంటలు పండించుకుంటారు. ఈ ఈ ప్రాంతం ఇంకా వెనకబడడానికి అవకాశం వద్దు, ఆ చర్యలు తీసుకోక ప్రభుత్వం దయచేసి వెంటనే ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి ఇక్కడ ఉన్న అక్కడ బరాజ్ నిర్మాణం చేపట్టి రెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.